హలో అండి, welcome back to Venus kitchen. ఈరోజు వీడియోలో మార్కెట్లో దొరికే కొబ్బరి ఉండల్ని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇంట్లో పూజలు వ్రతాలు జరిగినప్పుడు పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అటువంటప్పుడు కొబ్బరిని వేస్ట్ చేయకుండా ఇలా కొబ్బరి ఉండలను చేసినట్లయితే 10 రోజుల పైనే ఫ్రెష్గా ఉంటాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఇలా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ కనుక నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కొబ్బరి ఉండల రెసిపీని ప్రిపేర్ చేయడం కోసం నేను ఇక్కడ 2 కొబ్బరికాయలను తీసుకున్నానండి. అయితే ఈ కొబ్బరి చెక్కలు చాలా పెద్దవిగా ఉన్నాయి, అందుకని నేను 3 చెక్కల్ని మాత్రమే ఉపయోగిస్తున్నానండి. మీడియం సైజులో ఉండే కాయలనైతే 4 చెక్కల్ని తీసుకుని ఉపయోగించుకోవచ్చు. ఇలా తీసుకున్న ఈ పచ్చి కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. 3 చెక్కలకు గాను నాకు ఇన్ని ముక్కలు వచ్చాయండి. పెద్ద కొబ్బరి చెక్కలు కాబట్టి నేను 3 తీసుకున్నా కూడా ఇన్ని ముక్కలు వచ్చాయండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ముక్కల్ని పక్కన పెట్టుకుని ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి కొద్ది కొద్దిగా కొబ్బరి ముక్కలను వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ కొబ్బరి ముక్కలను వేసి గ్రైండ్ చేసినట్లయితే కొబ్బరి సరిగ్గా గ్రైండ్ అవ్వకుండా అక్కడక్కడ ముక్కల కింద ఉండిపోతుంది. కనుక కొంచెం కొంచెం వేసుకుంటూ గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి కొబ్బరి అంతటిని తీసుకోవాలి. ఇలా కొబ్బరి అంతటిని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కొబ్బరిని కొలుచుకుని తీసుకోవాలి. ఏదైనా కప్పు కొలత పెట్టుకుని ఆ కప్పుతోటి కొలుచుకుని తీసుకోవాలి. ముందు కొబ్బరిని కొలుచుకుని తర్వాత దానికి తగ్గట్టుగా తీపిని వేసుకున్నట్లయితే బయట మార్కెట్లో కొన్న కొబ్బరి ఉండల్లాగే పర్ఫెక్ట్గా వస్తాయి. నేను ఇక్కడ 4 కప్పుల వరకు కొబ్బరిని తీసుకున్నానండి. 4 కప్పుల కొబ్బరి తర్వాత ఇలా కొంచెం కొబ్బరి అనేది మిగిలింది. ఈ కొబ్బరిని కూడా నేను అందులో వేసేసుకుంటాను. అయితే 4 కప్పుల కొబ్బరికి 3 కప్పుల వరకు బెల్లాన్ని వేసుకోవాలి. బయట మార్కెట్లో దొరికేలాంటి కొబ్బరి ఉండల టేస్టే రావాలంటే ఇలా 4 కప్పుల కొబ్బరికి 3 కప్పుల బెల్లం వేసుకోవాలండి. మీరు ఎక్కువ స్వీట్ వద్దు అనుకుంటే ఒక అరకప్పు వరకు తగ్గించి వేసుకోవచ్చు. నేనైతే కొంచెం కొబ్బరి మిగిలిందని చెప్పాను కదండి, అది కూడా వేసుకున్నాను కాబట్టి నేను అదే కొలతతో వేసేసుకున్నాను. కొబ్బరిని బెల్లాన్ని కొలుచుకుని తీసుకున్న తర్వాత కడాయిని స్టవ్ మీద పెట్టుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని కంటిన్యూస్గా కదుపుతూ బెల్లాన్ని కరిగించుకోవాలి. ముందు బెల్లాన్ని వేసుకుని కరిగించుకుని పాకం పట్టుకున్న తర్వాత కూడా కొబ్బరిని వేసి ప్రిపేర్ చేసుకోవచ్చండి. అయితే మార్కెట్లో దొరికేలాంటి కొబ్బరి ఉండల టేస్ట్ టెక్స్చరు రావాలి అంటే ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. బెల్లం కరిగేంత వరకు లో ఫ్లేమ్లోనే ఉండాలి. వన్స్ ఒకసారి బెల్లం కరిగిపోయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. బెల్లం పూర్తిగా కరిగిపోయేసరికి కొద్దిగా మాయిశ్చర్ వచ్చి కన్సిస్టెన్సీ లూజ్గా ఉంటుంది. ఇప్పుడు కంటిన్యూస్గా కలుపుతూ దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా అస్సలు నీళ్లు వేయకుండా కేవలం కొబ్బరి బెల్లంతో ప్రిపేర్ చేసినట్లయితే కొబ్బరి ఉండలు కూడా ఎక్కువ రోజులు నిలవ ఉంటాయి.
ఇలా కొబ్బరి అంతా పూర్తిగా దగ్గరగా అయ్యి ప్యాన్ నుంచి సెపరేట్ అవుతున్నప్పుడు స్పూన్ తోటి కొద్దిగా కొబ్బరిని పక్కకు తీసుకుని చల్లారనివ్వండి. అలాగే మీరు కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగు పట్టేసి కలర్ మారిపోతుంది. స్పూన్తో పక్కకు తీసుకున్న కొబ్బరి చల్లారిన తర్వాత ఇలా రౌండ్ బాల్లా చేసి చూడండి. చేతికి అంటుకోకుండా ఇలా రౌండ్గా వచ్చినట్లయితే కొబ్బరి రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ కొబ్బరిని గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే చేయాల్సిన అవసరం లేదండి, కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత అయినా చేసుకోవచ్చు. ఏదైనా ఒక స్పూన్ కొలతను పెట్టుకుని కొద్ది కొద్దిగా ముద్దను తీసుకుని అప్పుడు బాల్లా చేసుకున్నట్లయితే అన్ని కొబ్బరి ఉండలు కూడా ఒకే సైజులోకి వస్తాయి. పెర్ఫెక్ట్గా పాకాన్ని చెక్ చేసుకుంటూ ప్రిపేర్ చేసినట్లయితే ఇలా ఈజీగా చేతులకు అంటుకోకుండా నెయ్యి నూనె రాసుకోకుండానే కొబ్బరిలో ఉండే నూనెతోనే ఈజీగా ఉండల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాగే అన్ని ఉండల్ని ప్రిపేర్ చేసిన తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇలా ప్రిపేర్ చేసిన ఈ కొబ్బరి ఉండలు బయట మనకి మార్కెట్లో దొరికే కొబ్బరి ఉండల్లాగే చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ఎక్కువ రోజులు కూడా నిలవ ఉంటాయి. నేను చూపించిన ఈ క్వాంటిటీ కొబ్బరితో అయితే ఇలా టేబుల్ స్పూన్ తోటి ఉండలు చేసినట్లయితే దాదాపుగా 50 పైనే ఉండలు వస్తాయండి. అలాగే ఇవి 10 రోజుల పైనే ఫ్రెష్గా కూడా ఉంటాయి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ కొబ్బరి ఉండల రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.